ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఉద్యోగం చేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నటువంటి వ్యక్తి హఠాత్తుగా మరణిస్తే ఆ కుటుంబ సభ్యులు ఆసరా కోల్పోతారు, ఇబ్బందుల్లో కూరుకుపోతారు. ఇలాంటి కుటుంబాలని ఆదుకోవాలనేటువంటి ఉద్దేశంతోనే ప్రభుత్వాలు కారుణ్య నియామకాలని ప్రవేశపెట్టారు. మరి ప్రభుత్వాలు కారుణ్య నియామకాలని సంవత్సరాల తరబడి నియమించకుండా, భర్తీ చేయకుండా ఉన్నట్లు పరిస్థితి ఈరోజు ఉంది. అలాంటప్పుడు ఆ కుటుంబాల మానసిక స్థితి ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. పంచాయతీరాజ్ శాఖలో దాదాపుగా 6-7 సంవత్సరాల నుంచి కూడా అనేక మంది కారుణ్య నియామకాలు జరుపుతారేమో అని ఎదురు చూస్తూ ఉన్నారు. అలాంటి వారందరికీ కూడా ఈరోజు Andhrapradesh deputy chief minister Pawan Kalyan గారు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. వారందరికీ కూడా ఆనందదాయకమైనటువంటి విషయం. ఇందుకు సంబంధించినటువంటి సమాచారాన్ని ఈ వీడియోలో తెలియజేస్తాను. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు Ajay Column కానీ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అనారోగ్య కారణాలతోటి ముఖ్యంగా కరోనాతో మరణించినటువంటి ఉద్యోగ కుటుంబాలకి కూటమి ప్రభుత్వం ఒక మంచి విషయాన్ని తెలియజేయబోతుంది. దాదాపు 5-6 సంవత్సరాల నుంచి కూడా కారుణ్య నియామకాలు చేపట్టకపోవడంతో తమ పరిస్థితి అధ్వానంగా మారిందని ఆయా వ్యక్తులు అనేక దఫాలుగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ని కలిసి తమ గోడిని వెల్లడించారు. ఆయన వీళ్ళ మొర ఆలకించి వాళ్ళ పూర్తి వివరాల్ని అందించవలసిందిగా సంబంధిత శాఖాధికారులకి వారు తెలియజేశారు. తర్వాత ఆ అధికారులు ఇచ్చినటువంటి సమాచారంతో కారుణ్య నియామకాలకు సంబంధించిన ఫైల్ని అధికారులు తయారు చేసి ఆర్థిక శాఖకి పంపారని, ఆర్థిక శాఖ నుంచి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళిందని చెప్పి సమాచారం. తుది నిర్ణయం కానీ సీఎం గారు తీసుకున్నట్లయితే, వారు కానీ ఆ ఫైల్కు గ్రీన్ సిగ్నల్ కానిస్తే దాదాపు రాష్ట్రంలో 1488 మందికి ఊరట లభిస్తుంది. వారందరికీ కూడా కారుణ్య నియామకాలు జరుగుతాయి.
కరోనాలో మొదటి, సెకండ్ వేవ్లో అనేక మంది వివిధ శాఖలకు చెందినటువంటి ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు పెద్ద సంఖ్యలో మరణించారు. వారందరూ కూడా కారుణ్య నియామకాలు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే వివిధ శాఖల్లో ఉన్నటువంటి వారికి ఒక క్రమ పద్ధతిలో కారుణ్య నియామకాలు జరుగుతూ వచ్చినాయి. పంచాయతీరాజ్ శాఖలో మాత్రము ఖాళీలు లేవు అనేటువంటి కారణంతో వారి యొక్క నియామకాలు కరోనా ముందు నుంచి కూడా, అంటే దాదాపు 5-6 సంవత్సరాల నుంచి కూడా ఆగి ఉన్నాయి. ఈ 5-6 సంవత్సరాలు కూడా ఆ యువకులు అనేకమైనటువంటి ఇబ్బందులు పడి ఉద్యోగం లేక వారితో పాటు వారి కుటుంబ సభ్యులు కూడా అనేకమైనటువంటి ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు ఈ శాఖకు సంబంధించి, పంచాయతీరాజ్ సంబంధించి కారుణ్య నియామకాల కోసం దాదాపుగా 2744 మంది దరఖాస్తు చేస్తున్నారు. అయితే ప్రభుత్వం 1488 మందికి ఉద్యోగాలు కల్పించేందుకు సిద్ధపడింది. ఈ నిర్ణయం ఎప్పుడో తీసుకున్నారు కానీ అమలు జరగలేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి నిర్ణయంతో ఫైల్ ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు దగ్గరికి కానీ వెళ్ళింది. చంద్రబాబు నాయుడు గారు కానీ వెంటనే అనుమతి ఇస్తే అనేక మంది ఈ కారుణ్య నియామకాలు జరుగుతాయి. వారి కుటుంబాలందరూ కూడా ఊరట లభిస్తుంది. ఇప్పటికే వారు సర్వీసును కూడా చాలా కోల్పోయారు. అనేక ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా బాధతో ఉన్నారు. కాబట్టి మంచి నిర్ణయాన్ని చంద్రబాబు నాయుడు గారు త్వరగా తీసుకొని ఈ కారుణ్య నియామకాల్ని పూర్తి చేసి వారందరూ మన్ననలు పొందాలని చెప్పి, వీళ్ళందరూ ఆశించినటువంటి నిర్ణయం త్వరలోనే వస్తుందని, 1-2 నెలల్లోనే వాళ్ళకి పూర్తిగా నియామకాలు కావాలని చెప్పి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది కోరుకుంటున్నారు. వారు ఎప్పటికి కూడా ఈ ప్రభుత్వం పైన, అదేవిధంగా ముఖ్యమంత్రి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పైన కూడా వాళ్ళు మంచి హృదయంతో ఉంటారని ఆశిస్తూ, చిరకాలంగా ముడిపడి ఉన్నటువంటి, ఆగిపోయి ఉన్నటువంటి కారుణ్య నియామకాలని వెంటనే జరపాలని, జరుపుతారని ఆశిస్తూ, ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోలతోటి, మంచి సమాచారంతో మీ ముందుకు వస్తాను. ఇట్లు Ajay కుమార్.